ఆ యొక్క సీతారామచంద్రుణ్ణి, సీతుణ్ణి, రామచంద్రస్వామిని విశ్వామిత్రుడు ముందు నడుస్తున్నాడట గురువు గారు, వెనకాల రామలక్ష్మణులు, ఆజానుబాహుడైనటువంటి రాముడు అలా ఆ గురువు గారి వెంట నడుస్తూ వస్తున్నాడట. ఆ రాజభవనంలోంచి, మారుతి నగరం, మిథిలా నగరంలోంచి ఆ యొక్క సీతా అమ్మవారు రాజభవనంలోంచి అలా ఆ తెర వెనుకకు పక్కకి ఇలా అని తొంగి చూస్తుందట. తొంగి చూడగానే శ్రీరాముడు కనిపించాడట. ఆహా, ఈ యొక్క రాముడు ఆజానుబాహుడు, ఆజానుబాహుడు, అరవింద దళాయతాక్షుడు, అటువంటి ఇతనే నాకు వరుడైతే బాగుండు అని అమ్మవారు ఆ క్షణంలో భావిస్తున్నారు. చూసిందా అమ్మవారు? చూసిందా? గట్టిగా చూడమని, ఒకసారి గట్టిగా చూడమని. సీతా మహాసాధ్వికి జై! సీతా మహాసాధ్వికి జై! అనుకోకుండా రాముల వారి దృష్టి కూడా గురువు గారి వెంట తల వంచుకు నడుస్తున్నాడు. కానీ ఆ సీతా అమ్మవారు ఎప్పుడైతే రాజమందిరంలోంచి చూసిందో, ఓరకంట చూసిందో, ఈ రాముల వారి దృష్టి కూడా అనుకోకుండా అలా వెళ్ళిపోయిందట. అక్కడ ఆహా, అపురూప సౌందర్యవతి, ఆవిడే సీత అయితే బాగుండు అని ఆ రాముడు కూడా అనుకుంటున్నట్ట. పైకెత్తి చూస్తున్నాడా? అమ్మవారిని కొంచెం పైకెత్తనా? ఆ విధంగా ఈ యొక్క సీతారాముల యొక్క దృష్టి, ఒకరి దృష్టి ఒకరిని ఒకరు చూడడం జరిగింది. ఆ విధంగా మరి ఆ విశ్వామిత్రుడు రాజమందిరంలోకి ప్రవేశించగానే ఆ యొక్క విశ్వామిత్రుడికి, రామచంద్రస్వామికి, లక్ష్మణుడికి ఉచితాసనం వేసి కూర్చోబెట్టి ఆ తర్వాత విలువిద్య అంతా నడుస్తోంది. అందరూ అరవీర మరి అతిరథ మహారథులు, రావణ కుంభకర్ణాది అటువంటి మహారథులు కూడా మరి ఆ ధనుస్సుని ఎత్తలేకపోయారని చెప్పి పురాణాల్లో
सियावर रामचंद्र की, महाबली हनुमान की, दाता लक्ष्मणा की जय।
కర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, భాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హిందూ బంధువులందరికీ శుభాభినందనాలు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఎదురు చూసిన సమయం ఆసన్నమైంది. ఇవాళ హిందూ బంధువులందరూ గర్వించదగిన కార్యక్రమం ఈరోజు దేశవ్యాప్తంగా ఈరోజు దివ్యమైన భవ్యమైన రామ మందిరం బాల రాముడి ప్రతిష్ట అయోధ్యలో ఈరోజు ప్రాణప్రతిష్ఠ సందర్భంగా దేశవ్యాప్తంగా హిందూ బంధువులందరూ ప్రతి గడప గడపకు అక్షింతల వితరణ కార్యక్రమం అనంతరం ఈరోజు కాలనీల వారీగా, గ్రామాల వారీగా, పట్టణాల వారీగా అయోధ్య రామ మందిరాన్ని స్మరిస్తూ ఈరోజు కొన్ని పుణ్య కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా పీర్జాదిగూడలో ఈరోజు మేము మా భవానీ అండ్ మారుతీనగర్ కాలనీ ఆధ్వర్యంలో ఈరోజు మారుతీనగర్ హనుమాన్ మందిరం వద్ద మా 9 కాలనీల సఖ్యతతో సమక్షంతో ఈరోజు మనం ఒక పుణ్య కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. శాంతి కళ్యాణం అనంతరం పుష్పయాగం చేయడం జరిగింది. దీనికి దగ్గర దగ్గర సుమారుగా 3000 మంది హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేము పాల్గొన్నందుకు చాలా సంతోషపడతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు హిందువులందరూ ఒక సంఘటితమై ఈ పుణ్యకార్యాన్ని విజయవంతం చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ జై శ్రీరామ్.